స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి, నైనా ఉదయకాల సమయమే బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితంలోని కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి తండ్రి. నైనా ఏ బిడ్డల ప్రయాణాల్లో ఉంటున్నారో ఏ ప్రయాణాల చుట్టూ కంచి నూతన కార్యక్రమాలు ఏ బిడ్డలైతే తలపెడుతున్నారో ఆ పనంతట్లో విజయాన్ని ఇవ్వండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేతండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలకి నేను ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల తండ్రి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి తండ్రి. నైనా కాలేజీకి స్కూల్కి వెళ్తున్న బిడ్డల చుట్టూ నీ కంచె వేతన వారికి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి. నైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి. నేను గర్భిణీ స్త్రీకి తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేతండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. గృహం లేని బిడ్డలకు గృహం కట్టుకోవడానికి నీ సహాయం దయచేతండి. దైవ సేవకుల కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి. వాళ్ళు చేసే ప్రతి పరిచర్యలో నీ కృపను కుమ్మరించండి తండ్రి. నైనా ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేతండి. నైనా వాళ్ళు తగిన జాబును సిద్ధపరచండి. నైనా గవర్నమెంట్ జాబులకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కూడా వారి పక్షాన్ని కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి, ఆశ్చర్యకరంగా మార్చండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదలిచ్చి మార్గాలు తెరిచి ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. వాతావరణంని స్వాధీనంలో పెట్టుకో తండ్రి. నైనా గర్భఫలం లేని బిడ్డల్ని నైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. గర్భఫలం దయచేతండి. నేను అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ఐసీలో ఉంటున్న బిడ్డలకి స్వస్థత విడుదల దయచేతండి. ఏ బిడ్డలే బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి, వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేతండి. గృహాలు లేని బిడ్డలు గృహాలు కట్టుకోవడానికి కావలసిన ప్రతి ఒక్క ధనాన్ని నువ్వు సమకూర్చండి తండ్రి. నైనా లోన్ల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించమని, ప్రతి విధమైన ఆటంకాలు కాల్చివేయమని, చేసే ప్రతి పనులు విజయాన్ని ఇచ్చి నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి నీ కృపని కాపుదల దయచేయమన్నైనా, ప్రతి ఒక్కరికున్న ప్రతి సమస్యల నుంచి విడుదలిచ్చి నీ మార్గాలు తెరవమన్నైనా, ప్రతి బిడ్డల చుట్టూ నీ కనుదృష్టి ఉంచమన్నైనా, వారికున్న ప్రతి ఒక్క అవసరంలోని గుప్పులు పండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించమని, నేను ఉపవాసాలతో ప్రార్థన చేస్తున్న బిడ్డల జీవితంలో కార్యం జరిగించమని, కొద్ది ప్రార్థన పాదశాన్ని తెచ్చుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని చూడండి. క్రీస్తు పుణ్యనామం వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.